హలో, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరగవలసిన స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడిన విషయం తెలిసిందే. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయాల్సిన అభ్యర్థుల అర్హత విషయంలో రాష్ట్ర క్యాబినెట్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అది ఏమిటంటే, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా, వార్డ్ మెంబర్గా అనగా స్థానిక సంస్థల ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో పోటీ చేయాలనే అభ్యర్థుల అర్హతలలో ఒక నిబంధన అనేది ఉండేది. అది 1 జూన్ 1995 నుంచి వెళ్ళి ఉండేది. ఆ నిబంధన ఏమిటంటే, ఆ పోటీ చేసే అభ్యర్థుల సంతానం విషయంలో, పిల్లల విషయంలో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే అనర్హులు అనే నిబంధన ఉండేది. ఈ అర్హతలకు సంబంధించిన పూర్తి వివరాలను, సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులకు ఉండాల్సిన అర్హతలు ఏమిటి అనే వీడియోలో మనం పూర్తి వివరాలను పేర్కొనడం జరిగింది. ఈ నిబంధనతో ముగ్గురు పిల్లలు కలిగిన ఎంతోమంది ఆశావాహులు అనగా జడ్పీటీసీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా పోటీ చేయాలనే ఆశావాహులు వారు పోటీకి అనర్హులు అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ నిబంధనను తొలగిస్తూ రాష్ట్ర క్యాబినెట్ తొలగించాలని రాష్ట్ర క్యాబినెట్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనగా త్వరలో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అనగా ZPTC, MPTC, వార్డు మెంబర్, సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులకు ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు అనగా ముగ్గురు లేదా నలుగురు సంతానం కలిగి ఉన్న వారు పోటీకి అర్హులే. I wish you all the best.